మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ అనేది, ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. లేదా ఆ నెంబర్కి కాంటాక్ట్ అయినా పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రెండు కోడిపుంజులు అయితే ఉన్నాయి. ఒకటి సేతువా కోడిపుంజు, రెండోది వచ్చేటలకి నెమలి కోడిపుంజు. ఈ రెండు కోడిపుంజులు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే సేతువా కోడిపుంజు హైటు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు లోపల ఉన్నిద్దని చెప్పారు. వెయిట్ మూడు కేజీలు, హైటు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఉంటుందంట, వెయిట్ మూడు కేజీలు. అదేవిధంగా నెమలి యొక్క హైటు నెమలి యొక్క హైట్ వచ్చేటలకి ఇరవై ఎనిమిది అని చెప్పి బ్రదర్ చెప్పారు. హైటు ఇరవై, వెయిట్ రెండు కేజీలుగా చెప్పారు. వీటి యొక్క వయసు యావరేజ్గా సంవత్సరం ఉండిద్దని చెప్పి బ్రదర్ అయితే చెప్పారు ఫ్రెండ్స్. హైటు ఇరవై, వెయిట్ రెండు కేజీలు, వయసు వచ్చేటానికి సంవత్సరం వయసు ఉన్నది. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబిలిటీ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ యొక్క address Sathupalli, Khammam district. Sathupalli, Khammam district. Transport availability ఉంది. అయితే వీటి యొక్క ధర మనకి బ్రదర్ వచ్చేటలకి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. ఐదు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పారు. ఈ ఐదు వేల ఎనిమిది వందలలో డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు. ఈ ఐదు వేల ఎనిమిది వందలు అనేది ఫైనల్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ ఉంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీ ఉందని చెప్పి చెప్పారు. సేతువా కోడిపుంజు మూడు కేజీలు, నెమలి కోడిపుంజు రెండు కేజీలు ఉండిద్దని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. వయసు సంవత్సరం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కోళ్ళు నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching. Please subscribe and